రొయ్యలతో మసాలా కూర వేపుడు కాకుండా ఒక మంచి స్టార్టర్ స్నాక్ చేసుకుందామా? ముందుగా రొయ్యలు తీసుకుని వీటి షెల్ అలానే నరం కూడా తీసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో తరిగిన రొయ్యల ముక్కలు, ఉప్పు, మిరియాల పొడి, సోయా సాస్, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి అన్ని కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ తర్వాత విస్క్ చేసుకున్న కోడిగుడ్డు కూడా వేసి కలపాలి. ఇప్పుడు కొద్దిగా కార్న్ఫ్లవర్, బ్రెడ్ క్రమ్స్ కూడా వేసి అన్ని కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా రొయ్యల మిశ్రమం తీసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఆ తర్వాత ఈ ఉండల్ని బ్రెడ్ క్రమ్స్ తో కోట్ చేసి పక్కన పెట్టి వీటి షేప్స్ సెట్ అవ్వడం కోసం కనీసం ఒక 20 నిమిషాలు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలి. 20 నిమిషాల తర్వాత డీప్ ఫ్రైకి కడాయి పెట్టుకుని నూనె వేడైన తర్వాత నెమ్మదిగా ఈ ప్రాన్ బాల్స్ ని నూనెలో వేసుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో ఉంచి ఉండలు మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ కు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, బ్రహ్మాండమైన ప్రాన్ బాల్స్ సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. చేసిన వెంటనే బాగా వేడి వేడిగా మేయోనీస్తో కానీ టొమాటో కెచప్తో కానీ పెట్టుకుని తింటే అబ్బా అద్రింది.